పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు గురువారం వికోటా మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో ఎనభై రూపాయలు పెన్సిల్ బీన్స్ నూట పదహైదు రూపాయలు సన్న చిక్కుడు నలభై నాలుగు రూపాయలు బెల్ట్ చిక్కుడు ముప్పై రెండు రూపాయలు అందులో టాప్ క్వాలిటీలో ఉన్న కొన్ని లాట్లు మాత్రం కిలో నలభై రూపాయలు పలికాయి పచ్చిమిర్చి కిలో నలభై ఏడు రూపాయలు పొటాటో నలభై ఆరు కిలోల బస్తా వెయ్యి నాలుగు వందల రూపాయలు మునక్కాయ కిలో యాభై రూపాయలు కాకరకాయ ఇరవై రూపాయలు నూకల్ నలభై ఐదు రూపాయలు బీరకాయ పదిహేడు రూపాయలు సొరకాయ పద్నాలుగు రూపాయలు ముల్లంగి యాభై రూపాయలు బెండకాయ అరవై రూపాయలు క్యారెట్ నలభై రూపాయలు బీట్రూట్ నలభై రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా ఆరు వందల రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా ఆరు వందల రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా మూడు వందల రూపాయలు నాటు కొత్తమీరీ ఒక్క కట్ట ఇరవై రూపాయలు హైబ్రిడ్ కొత్తమీరీ ఒక్క కట్ట తొమ్మిది రూపాయలు పుదీనా ఒక కట్ట తొమ్మిది రూపాయలు కరివేపాకు ఒక కట్ట యాభై రూపాయలు టెంకాయ పద్నాలుగు రూపాయలు నిమ్మకాయ కాయల పాకెట్ నూట యాభై రూపాయల పలికాయ ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వీకోటా మార్కెట్లో బీన్స్తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం

पहि <coughs> कुरा